నమస్కారం ప్రేక్షకులారా, మీరు చూస్తున్నది మన యూట్యూబ్ ఛానల్ Daily jathakam. ఈరోజు వీడియోలో కుంభ రాశి వారి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో జరగబోయే ముఖ్యమైన గ్రహస్థితులు, ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగ మరియు వ్యాపార రంగంలోని మార్పులు, కుటుంబ సంబంధాలు, ప్రేమ జీవితం, ఆరోగ్య సూచనలు మరియు ప్రత్యేక పరిహారాల గురించి పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకురాబోతున్నాయి, ఏ రోజు అదృష్టం బలంగా ఉంటుంది, ఏ రోజు జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే లాభముంటుంది అనే అన్ని విషయాలను స్పష్టంగా చెప్పబోతున్నాం. కాబట్టి వీడియోను చివరి వరకు పూర్తిగా చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. తద్వారా ప్రతిరోజు మీ రాశి ఫలితాలు ముందుగా మీకు అందుతాయి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు కుంభ రాశి ఫలితాలు ప్రారంభిద్దాం.
పంతొమ్మిదవ తేదీన కుంభరాశి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటంతో మీలో ఒక కొత్త ఉత్సాహం, నమ్మకం పెరుగుతుంది. చాలా రోజులుగా ఆలోచిస్తూ వచ్చిన ఒక ముఖ్యమైన పని ఈరోజు ప్రారంభించే అవకాశం ఉంది. ఉద్యోగరంగంలో ఉన్నవారికి ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు అందే సూచనలు కనిపిస్తున్నాయి. మీ పనితీరు గుర్తింపు పొందే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కొత్త కస్టమర్లు పరిచయమవుతారు. చిన్న స్థాయి పెట్టుబడులు లాభమివ్వగలవు. ఆర్థికంగా పెద్ద లాభాలు లేకపోయినా ఖర్చులు అదుపులో ఉంటాయి. కుటుంబ సభ్యులతో కొన్ని చిన్న అభిప్రాయ భేదాలు వచ్చినా మీరు శాంతంగా వ్యవహరిస్తే అవి వెంటనే సర్దుకుంటాయి. ప్రేమ జీవితంలో ఉన్నవారికి భాగస్వామి నుండి మంచి సహకారం లభిస్తుంది. పెళ్లి కాని వారికి కొత్త పరిచయాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు చదువుపై దృష్టి కేంద్రీకరించే మంచి రోజు. పరీక్షల కోసం సిద్ధమవుతున్న వారికి జ్ఞాపకశక్తి బలంగా పనిచేస్తుంది. ఆరోగ్యపరంగా అలసట లేదా తలనొప్పి ఉండే అవకాశమున్నందున తగిన విశ్రాంతి తీసుకోవాలి. ఆధ్యాత్మికంగా ఈరోజు మీరు దేవాలయ దర్శనం చేయడం లేదా శివనామ స్మరణ చేయడం మంచిది. ముఖ్యంగా ఉదయం సూర్యారాధన చేస్తే మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మొత్తంగా ఈ పంతొమ్మిదవ తేదీ కుంభరాశి వారికి ప్రారంభాల రోజు. మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మంచి ఫలితాలివ్వగలవు. కాబట్టి ఆలోచించి ముందడుగు వేయండి. ఇరవయో తేదీన కుంభరాశివారికి కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ చివరికి సానుకూల ఫలితాలు కనిపించే రోజవుతుంది. మీరు ముందుగా ప్లాన్ చేసిన పనులు కొంచెం ఆలస్యంగా సాగినా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ ఆలస్యం మీకు మరింత స్పష్టతను తీసుకొస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి సహచరులతో కలిసి పనిచేయాల్సిన పరిస్థితులు వస్తాయి మరియు టీం వర్క్ ద్వారా మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ఉన్నతాధికారులతో మాట్లాడేటప్పుడు మాటల్లో జాగ్రత్త అవసరం. ఎందుకంటే చిన్న అపార్థం పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి డబ్బు రాకపోకల్లో జాగ్రత్త అవసరం. పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఈ రోజు కంటే కొద్దిగా ఆగి పరిశీలించడం మంచిది. కుటుంబంలో పెద్దల సలహా మీకు ఎంతో ఉపయోగపడుతుంది.
ప్రేమ సంబంధాల్లో ఉన్నవారు భావోద్వేగాలకు లోను కాకుండా స్పష్టంగా మాట్లాడడం మంచిది. వివాహితులకు భాగస్వామితో కొంత సమయం గడిపితే అనుబంధం మరింత బలపడుతుంది. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత కొద్దిగా తగ్గే అవకాశం ఉండటంతో మొబైల్ మరియు ఇతర దృష్టి మళ్లించే విషయాలను తగ్గించడం అవసరం. ఆరోగ్యపరంగా జీర్ణకోశ సంబంధిత చిన్న సమస్యలు రావచ్చు. కాబట్టి తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. ప్రయాణ సూచనలు ఉన్నా అవి లాభదాయకంగా మారే అవకాశం ఉంది. కానీ వాహన ప్రయాణంలో జాగ్రత్త అవసరం. ఆధ్యాత్మికంగా ఓం నమో నారాయణాయ మంత్రాన్ని జపించడం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. మొత్తంగా ఇరవయో తేదీ కుంభరాశివారికి సహనం పరీక్షించే రోజు అయినప్పటికీ మీరు ధైర్యంగా ముందుకు సాగితే విజయాన్ని సాధించగలుగుతారు.
ఇరవై ఒకటవ తేదీన కుంభరాశివారికి అదృష్టం బలంగా సహకరించే శుభదినంగా కనిపిస్తోంది. గత కొన్ని రోజులుగా ఎదురైన ఆటంకాలు తొలగిపోతూ మీరు చేపట్టిన పనులు వేగంగా పూర్తయ్యే సూచనలు ఉన్నాయి. ఉద్యోగరంగంలో ఉన్నవారికి ప్రమోషన్ లేదా జీతవృద్ధి గురించి శుభవార్తలు వినిపించే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులు మీ చేతుల్లోకి రావచ్చు మరియు మీ ప్రతిభను నిరూపించుకునే మంచి అవకాశం దక్కుతుంది. వ్యాపారస్తులకు ఈరోజు లాభదాయకమైన ఒప్పందాలు కుదిరే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి అనుకూలమైన సమయం కావచ్చు, కానీ పూర్తి వివరాలు తెలుసుకొని ముందడుగు వేయడం మంచిది. ఆర్థికంగా అనూహమైన లాభం లేదా బకాయిలు తిరిగి వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది మరియు శుభకార్యాల చర్చలు మొదలయ్యే సూచనలు ఉన్నాయి. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఈరోజు ప్రత్యేకంగా అనుకూలం. భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. వివాహితులకు కుటుంబ సౌఖ్యం పెరుగుతుంది. విద్యార్థులకు చదువులో మంచి ఫలితాలు రావడానికి అనుకూలమైన రోజు మరియు పరీక్షలలో విజయం సాధించే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా మీరు ఉత్సాహంగా ఉంటారు, కానీ అధిక శ్రమ చేయకుండా శరీరానికి విశ్రాంతి ఇవ్వడం మంచిది. ఆధ్యాత్మికంగా దేవాలయ దర్శనం లేదా గురువుల ఆశీర్వాదం పొందితే ఇంకా శుభ ఫలితాలు పెరుగుతాయి. మొత్తంగా ఇరవై ఒకటవ తేదీ కుంభరాశి వారికి విజయాలు, లాభాలు మరియు ఆనందం తీసుకువచ్చే ముఖ్యమైన రోజవుతుంది. కాబట్టి వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోండి.
ఇరవై రెండవ తేదీన కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. కానీ మీరు శాంతంగా, సమతుల్యంగా వ్యవహరిస్తే రోజు చివరికి సానుకూలంగా మారుతుంది. ఉదయం సమయం కొంత మందగమనంగా అనిపించినా మధ్యాహ్నం తర్వాత పరిస్థితులు మెరుగుపడే సూచనలు ఉన్నాయి. ఉద్యోగరంగంలో ఉన్నవారికి బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది మరియు మీపై పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి కాస్త కష్టపడాల్సి రావచ్చు. ఉన్నతాధికారులతో మాట్లాడేటప్పుడు స్పష్టత మరియు వినయం అవసరం, ఎందుకంటే చిన్న మాట పెద్ద అర్థం తీసుకునే అవకాశం ఉంది. వ్యాపారస్తులు భాగస్వాములతో ఒప్పందాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. డబ్బు విషయంలో అప్పులు ఇవ్వటం లేదా తీసుకోవటం ఈరోజు నివారించడం మంచిది.
కుటుంబంలో కొంత ఉద్రిక్తత ఏర్పడినా మీరు ముందుగా మాట్లాడి సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తే శాంతి నెలకొంటుంది. ప్రేమ జీవితంలో అపార్థాలు రాకుండా నిజాయితీగా మాట్లాడటం అవసరం. వివాహితులు భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపాలి. విద్యార్థులకు ఏకాగ్రత కొద్దిగా తగ్గినా సాయంత్రం సమయం చదువుకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఒత్తిడి కారణంగా నిద్రలేమి లేదా అలసట కలిగే అవకాశం ఉంది. కాబట్టి ధ్యానం లేదా ప్రాణాయామం చేయడం మంచిది. ఆధ్యాత్మికంగా శివనామ స్మరణ లేదా శనిగ్రహ సంబంధిత ప్రార్థనలు చేయటం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. మొత్తంగా ఇరవై రెండవ తేదీ కుంభరాశి వారికి సహనం మరియు ఆత్మనియంత్రణ అవసరమైన రోజు. అయినప్పటికీ మీరు ధైర్యంగా, వివేకంతో వ్యవహరిస్తే అనుకున్న పనులు పూర్తి చేసి రోజు చివరికి సంతృప్తిగా ఉండగలుగుతారు.
ఈ పంతొమ్మిది నుండి ఇరవై రెండు తేదీల మధ్య కుంభరాశి వారికి గ్రహస్థితి మిశ్రమ ఫలితాలను సూచిస్తున్నప్పటికీ మీలో ఉన్న ఆలోచనాశక్తి, ముందుచూపు, సహనం ఈ నాలుగు రోజులలో మీకు పెద్ద బలమవుతాయి. మొదటి రోజు ప్రారంభాలకు అనుకూలంగా ఉండగా రెండవ రోజు సహనం పరీక్షించే పరిస్థితులు రావచ్చు. కాని మీరు మాటల్లో జాగ్రత్త పాటిస్తే సమస్యలు తేలికగా పరిష్కారమవుతాయి. మూడవ రోజు అదృష్టం బలంగా సహకరించే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ రోజు ముఖ్యమైన పనులు పూర్తి చేయడం మంచిది. నాల్గవ రోజు శాంతంగా ఉండటం మరియు కోపాన్ని నియంత్రించడం అత్యంత అవసరం. ఆర్థికపరంగా ఈ నాలుగు రోజులలో ఖర్చులు కొద్దిగా పెరిగే అవకాశమున్నందున అవసరం లేని వ్యయాలను తగ్గించడం మంచిది. ఉద్యోగస్తులు ఉన్నతాధికారులతో అనవసర వాదనలు చేయకుండా తమ పనిపై దృష్టి పెట్టాలి. వ్యాపారస్తులు ఒప్పందాలు కుదుర్చుకునే ముందు పూర్తిగా పరిశీలించాలి. కుటుంబ విషయాల్లో పెద్దల సలహా తీసుకోవడం ద్వారా అనేక సమస్యలు ముందుగానే నివారించవచ్చు. ప్రేమ జీవితంలో ఉన్నవారు అపార్థాలకు అవకాశం ఇవ్వకుండా స్పష్టంగా మాట్లాడాలి. విద్యార్థులు ఈ నాలుగు రోజులలో చదువుకొక స్థిరమైన ప్రణాళిక రూపొందించుకుంటే మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఆరోగ్యపరంగా నిద్రపాటు, ఆహార నియమాలు పాటించడం చాలా ముఖ్యము. మానసిక ఒత్తిడి తగ్గించడానికి ధ్యానం లేదా యోగా చేయడం మంచిది. ఆధ్యాత్మికంగా ఈ నాలుగు రోజులలో దేవుని స్మరణ, పేదవారికి సహాయం చేయడం, సత్కార్యాలు చేయడం ద్వారా శుభఫలితాలు మరింత పెరుగుతాయి. మొత్తంగా ఈ నాలుగు రోజులు కుంభరాశివారికి పరీక్షలు మరియు అవకాశాలు రెండూ కలిసి వచ్చే సమయం కాబట్టి ప్రతి నిర్ణయాన్ని ఆలోచించి తీసుకుంటే విజయాలు సాధించగలుగుతారు.
ఈ నాలుగు రోజులలో కుంభరాశివారు గ్రహశాంతి మరియు మానసిక ప్రశాంతత కోసం కొన్ని చిన్న పరిహారాలు చేస్తే మంచి ఫలితాలు పొందగలుగుతారు.
ముఖ్యంగా ఉదయం స్నానం చేసిన తర్వాత శివాలయంలోకి వెళ్లి అభిషేకం చేయడం లేదా ఇంట్లోనే శివలింగానికి నీరు సమర్పించి ఓం నమఃశివాయ మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా మనసుకు స్థిరత్వం వస్తుంది మరియు అనుకోని ఆటంకాలు తగ్గుతాయి. శనిగ్రహ ప్రభావం కొంత ఉండే సూచనలు కనిపిస్తున్నందున శనివారం రోజున నల్ల నువ్వులు లేదా నల్ల బట్టలు పేదవారికి దానం చేయడం శుభప్రదం. కాకులకు ఆహారం పెట్టడం లేదా పేదవారికి అన్నదానం చేయడం ద్వారా దోషాలు తగ్గుతాయి. ప్రతిరోజూ ఉదయం సూర్యారాధన చేయడం ద్వారా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు పనుల్లో స్పష్టత వస్తుంది. ఇంట్లో పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం ద్వారా కుటుంబ సంబంధాలు బలపడతాయి. ఆర్థిక ఇబ్బందులు తగ్గేందుకు గురువారం రోజున పసుపు దానం చేయడం లేదా గోవులకు ఆహారం పెట్టడం మంచిది. ఆరోగ్య సమస్యలు రాకుండా ప్రతిరోజూ కొద్దిసేపు ధ్యానం, ప్రాణాయామం చేయడం శరీరానికి మరియు మనసుకు ఉపశమనమిస్తుంది. ముఖ్యంగా ఈ నాలుగు రోజులలో కోపం, ఆవేశం దూరంగా ఉంచి శాంతంగా వ్యవహరిస్తే గ్రహ అనుకూలత మరింత పెరుగుతుంది మరియు మీరు కోరుకున్న విజయాలు సులభంగా సాధించగలుగుతారు.
ప్రేక్షకులారా, కుంభరాశివారి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలకు సంబంధించిన పూర్తి వివరాలను మీరు విన్నారు. ఈ నాలుగు రోజులలో ఎప్పుడు ధైర్యంగా ముందుకు వెళ్ళాలి, ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే శుభఫలితాలు పొందగలుగుతారో ఇప్పుడు మీకు స్పష్టంగా తెలిసి ఉంటుందనుకుంటున్నాను. గ్రహస్థితులు ఎలా ఉన్నా మన ఆత్మవిశ్వాసం, మన కృషి, మన సహనం ఉంటే ఏ పరిస్థితినైనా మనం మనకు అనుకూలంగా మార్చుకోగలమనే విషయం గుర్తుంచుకోండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని అనిపిస్తే వీడియోకొక లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్స్లో తెలియజేయండి. ఇంకా మా ఛానల్ డైలీ జాతకంను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతిరోజూ మీ రాశి ఫలితాలు ముందుగా మీకు అందుతాయి. మరొక కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.